ఓం నమో వెంకటేశాయ. ఒక పవిత్రమైన కార్యక్రమానికి ఈరోజు మనం అందరం కూడా భక్తులందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారు, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవనీయులు శాసనసభ్యులు శ్రవణ్ కుమార్ గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నుండి నారాయణ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు, అధికారులు, పండితులకు అందరికీ కూడా, పూజారులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనందరం ఒకసారి ఆలోచిస్తే ఒక పవిత్రమైన దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మనం ఇక్కడ నిర్మాణం చేసుకోవాలని ఒక సంకల్పాన్ని చేశాం. కలియుగ దైవం అమరావతి, దేవతల రాజధాని అమరావతి అయితే మన రాజధాని అమరావతి. అంటే ఈ రెండు కూడా ఏ విధంగా సింక్రనైజ్ అయినా ఆలోచిస్తే, ఇంకొక పక్కన మన రాష్ట్రంలో కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఈ యుగంలో అవతరించారు. ఇది ఒక ఆలోచన. ఈరోజు మీరు చూస్తే 2019లో ఆలయాన్ని నిర్మించాలని ఒక సంకల్పం చేసి పేరు పెట్టినప్పుడే వెంకటేశ్వర స్వామి కూడా నాకు ఆ సంకల్పాన్ని ఇచ్చాడు, అమరావతి పేరు పెట్టాలని. అందుకే పేరు పెట్టాం. అదే సమయంలో నేను ఒకటే ఆలోచించాను, ఈ సందర్భంగా ఒక్కసారి ఈ ప్రాంత రైతుల్ని పూర్తిగా మనస్ఫూర్తిగా మరొక్కసారి ఈ సన్నిధిలో వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని సంకల్పిస్తే ఆ పవిత్రమైన సంకల్పానికి కూడా ప్రజలు సహకరించాలి. ఇక్కడుండే రైతాంగం సహకరించారు.
సహకరించి 29,000 మంది రైతులు 33,000 ఎకరాల భూమి స్వచ్ఛందంగా, మీరిప్పుడు డబ్బులు లేవు కాబట్టి ఒక కొత్త విధానం ల్యాండ్ పూలింగ్లో మేమిస్తామని చెప్పిన రైతాంగాన్ని మరొక్కసారి అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దానిపైనే ఆ సంకల్పం కూడా మీ అందరిలో వెంకటేశ్వర స్వామి కల్పించాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. 25 ఎకరాల భూమి, పవిత్రమైన ప్రదేశం, కృష్ణా నది ఒడ్డున వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది ఒక్కసారి గుర్తు చేసుకుంటే అదే మనకు ఒక శక్తినిస్తుంది. అందుకే ఈ అమరావతిని కూడా ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. ఇది ఏమాత్రం మీకు ఎవ్వరు కూడా అనుమానం అవసరం లేదు. దేవతల రాజధాని అమరావతి ఏ విధంగా ఉంటుందో ఆ నమూనాగా మన అమరావతి ఉండాలని వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నా. నాకు ఒక నమ్మకం ఉంది. 2003 నేను ఆ రోజు మీరు చూస్తే ప్రాణదానం సిమ్స్లో ప్రారంభించాను. ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన కార్యక్రమం అన్నదానం 83లో ప్రారంభిస్తే, నేను 2003లో ప్రాణదానాన్ని ప్రారంభించి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవునికి ప్రభుత్వ లాంఛనాలు సమర్పించే సందర్భంలో 23 క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెట్టాడు తప్ప ఇంకోటి కాదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అది వెంకటేశ్వర స్వామి మహిమ. నేను చిన్నప్పుడు కూడా మా కుటుంబం కానీ చిన్నప్పటి నుంచి మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి. మా ఇంటి నుంచి చూస్తే, మంగాపురం నుంచి ఆ సైడ్ చూస్తే వెంకటేశ్వర స్వామి నామాలు కనపడస్తాయి. ఆయన్ని చూస్తూ బతికాం. ఆయన పాద పద్మాల చింతన అనునిత్యం తరించాం, ముందుకెళ్ళాం. అందుకే నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి గాని అప్రతిష్ట పాలొచ్చే ఏ పని చెయ్యను, ఎవరిని చెయ్యనియ్యనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
కలియుగ దేవుడు అనుకున్నప్పుడు, ఆ దేవుడి సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఒక పవిత్రత ఉండాలి, ఒక పరిశుభ్రత ఉండాలి, స్వచ్ఛమైన ఆలోచనలు ఉండాలి. అప్పుడే దేవుడికి నిజమైనటువంటి భక్తితో మనం పనిచేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే, నేను ఎప్పుడు పోయినా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోతే ఎప్పుడు కూడా క్యూలోనే పోతాను. ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రిగా అక్కడ వెళ్ళను, ఒక భక్తుడిగా వెళతాను, ఒక భక్తి భావంతో వెళ్తాను. వెళ్ళినప్పుడు అక్కడ సామాన్య భక్తుడిగానే ఉండాలి తప్ప ఒక ముఖ్యమంత్రిగా పెత్తందారిగానో లేకుంటే హోదాతో ఉండడం కరెక్ట్ కాదనేది నా భావన. నేను వెంకటేశ్వర స్వామిని చూశాను. కొంతమంది తప్పులు చేస్తారు. తప్పులు చేస్తే చాలాసార్లు చెప్పేవాళ్ళు. కొంతమంది మనం అనుకుంది వేరే జన్మలో మనల్ని శిక్ష పడుతుంది, మనం నష్టపోతాం అనుకుంటాం. కానీ వెంకటేశ్వర స్వామి మాత్రం ఈ జన్మలోనే తప్పు చేసిన వాళ్ళకి శిక్షిస్తాడని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇది నా అనుభవం. ఇక్కడుండే పాలక మండలి కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, పూజారులు కావచ్చు, ఎవరైనా అక్కడికి పోయిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఇది నా అనుభవం. నేను చూశాను, క్లోజ్గా కూడా వాచ్ చేశాను. కానీ ఈరోజు అలాంటి సందర్భంలో మనం ఆలోచిస్తే ఆయన పవిత్రతను ఆయనే కాపాడుకుంటున్నాడు. ఈరోజు మీరు ఒక్కసారి ఇక్కడ చూస్తే పోయిన ప్రభుత్వం విధ్వంసం తప్ప ఏమి మంచి చేసిన సందర్భాలు లేవు. ఇక్కడ రైతాంగం మంచి చేసి మంచి సంకల్పంతో భూమిస్తే 5 ఏళ్లు ఈ రైతుల్ని ఎంత వేధించాడో ప్రత్యక్షంగా మనం చూసాం, నరకాన్ని చూపించారు. కానీ ఎప్పుడూ దేవుడు ఉంటాడు. మీరు ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నారు. ఇక్కడి నుంచి ఏదైతే న్యాయస్థానాన్ని నుంచి నేరుగా దేవస్థానానికి యాత్ర కూడా చేసి ఈ రాజధానిని కాపాడుకోవడానికి అనునిత్యం పనిచేసిన ఈ ప్రాంత రైతాంగాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఈరోజు ఈ పవిత్రమైన దేవాలయాన్ని 260 కోట్ల రూపాయలతో దీన్ని పూర్తి చేస్తాం. నేను ఒకటే దేవస్థానాన్ని కోరుతున్నా, ఈ యొక్క అమరావతినే కాకుండా ఈ ప్రాంతాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ దేవాలయం పైన ఉంది. ఆ శక్తినివ్వాలి, ఎనర్జీనివ్వాలి. ఆ 260 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తిరుపతి ఏ విధంగా అయితే ప్రాంగణం ఉంటుందో అదేవిధంగా దీన్ని తయారు చేసే బాధ్యత, 2.5 సంవత్సరాల్లో పూర్తి చేసే బాధ్యత టీటీడీ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుతున్నా. ఇంకో పక్కన ఈరోజు నేను ఒకటే ఆలోచించాను. ఎన్టీ రామారావు గారు ప్రారంభించింది అన్నదానం, నేను ప్రారంభించింది ప్రాణదానం, మూడోది శ్రీవారి సేవకులు, నాలుగోది దేవాలయాల నిర్మాణం. భక్తులు ముందుకు రావాలి. మీరు ఎంతో ఆస్తులు సంపాదిస్తారు కానీ మీ పిల్లలకిస్తే వాళ్ళు అనుభవిస్తారు, కొంతమంది పోగొట్టుకుంటారు. పవిత్రమైన కార్యక్రమాలు చేస్తే మంచి పని చేశామనే తృప్తి మీకుంటుంది. దానికి ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ వెంకటేశ్వర స్వామి మనందరినీ కరుణించాల్సిందిగా, దీవించాల్సిందిగా. అల్టిమేట్గా నా ఆలోచన ఒకటే, హెల్తీ, వెల్తీ, హ్యాపీ సొసైటీ. ఆరోగ్యం, సంపద, ఆనందం, ఈ మూడు ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందిగా వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ.
ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయిష్టకు ఆద్యష్టగా శిలాన్యాసం చేయుటకు తరలి వెడుతున్నారు. వేద పండితుల సమక్షంలో.
సుశీవో హవ్యామరుతः సుశీనాగం శుచిగంహినాం యద్భరగం శుచిభ్యः ఋతేన సత్యం సావ ఆయంతు నిర్మాణస్య శ్రీ భగవత్ప్రీత్యర్థం
శ్రీ భగవతానారాయణ ప్రీత్యర్థం శ్రీ భగవతో నారాయణస్య శ్రీపదే పురుషోత్తమస్య శ్రీమదిఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పరం వ్యూహవిభవ అంతర్యామినశ్చ పరాస్తోస్య శ్రీ భూల్లాసమేత శ్రీనివాసస్వామినః అస్మిన్ ఆలయే
ద్వితీయ ప్రాకార చతుద్వార గోపుర నిర్మాణాత్ పూర్వం ప్రథమ శిలేష్టికాన్యాస కర్మణి ఏకదినార్థ ప్రయుక్త శ్రీ వైఖానస భగవత శాస్త్రోక్త మార్గేణ ప్రథమ శిలేష్టికాన్యాస కర్మణి నవరత్న దేవతా స్థాపనం కరిష్యే. ఓం
హవ్యామరుతస్తుచీనాగం శుచిగంహినాం యద్భరగం శుచిభ్యः అనోరణీయాన్ మహతో మహీయాన్ గుహాయాం నిహితోశ్చ జంతోః ధాతుః మహిమానమీశం.
తమకృతం పశ్యతి వేదశోకో ధాతు ప్రసాదాన్ మహిమానమీశం.
ఓం బ్రహ్మణైమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ప్రథమం పురస్తాద్విషీపతస్సురుచో వేన ఆవహ అస్య విష్ఠాసతశ్చ యోరమసతశ్చ వివహ.
ప్రథమం పురస్తాద్విసీమతः సురుచో వే సబుధ్నయా ఉపమా అస్య విష్టాः సతశ్చ యో నివసతశ్చ పివః.
బ్రహ్మణైమం బ్రహ్మమణిం బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఇంద్రాయేమం వజ్రమణిమింద్రస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. అగ్నయమం మౌక్తికమగ్నిస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. యమాయేమం వైఢూర్యమణిం యమస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. నిరుతయేమం శంఖజం నిరుతస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. వరుణాయేమం స్ఫటికమణిం వరుణస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. వాయవ ఇమం పుష్యకాంతమణిం వాయుస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. సోమాయేమం చంద్రకాంతమణిం సోమస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఈశానాయేమం నీలమణిమీశానస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఓం తమేకనేమిం త్రిపుటకం షోడశాంతకం శతార్ధారం విశతిపత్యతరాభిరష్టకైః షడ్భిర్విశ్వరూపైకపాశం త్రిమార్గభేదం ద్వినిమిత్తైకమోహం ప్రజాపతిం ప్రథమం యజ్ఞయానాం దేవానామగ్రే అజతం యజధ్వం.
త్రిమార్గభేదం వినివిత్తైకమోహం ప్రజాపతిం ప్రథమం యజ్ఞయానాం దేవానామగ్రే యజతం యజధ్వం.
బ్రహ్మణైమం సర్వగంధాని సర్వరత్నాని సర్వధాతూని బ్రహ్మస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః.
బ్రహ్మా దేవానాం పదవే
మరుతః పరమాత్మా పరమాగతిః పరం బ్రహ్మ పరం యోగం మనం మన్యే అజరం యో అగ్నిరహమన్నం వాయవే.
పరమాత్మానం మన్యే అజరం యోऽగ్నిరహమన్నం వాయవే.
వాయవ ఇమం పారదం వాయవ ఇమం పారదం వాయుస్థానేహం ప్రతిష్టాపయామ్యో నమః. ఓం ఆత్వాహారశమంతరభూర్ధ్రువస్తిష్టాపి చాచలిః సర్వావాంఛన్వస్మిన్ రాష్ట్రమధిశ్రయా ఇహైవైధిమావ్యధిష్టాः పర్వత ఇవాపి చాచలిః.
విశస్త్వా సర్వావాञ्चन्वस्मिन् రాష్ట్రమధిశ్రయా ఇహైవైధిమావ్యధిష్టాः పర్వత ఇవావచాచలిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రముధారయ ఇంద్రయేణమధీధర ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్నయం చ బ్రహ్మణస్పతిः ధ్రువాద్యౌర్ధ్రువా పృथिवी ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాः పర్వతా ఇమే ధ్రువో రాజా విషావయం.
ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠేహ రాష్ట్రముధారయ. ఇంద్ర ఏణమధీధర ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్నయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువాద్యౌర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషావయం. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం కటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఓం అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే.
పృథివ్యా సప్తధామభిः త్రేధా నిదధే పదం సమూఢమస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసే ఇంద్రస్య యజ్ఞः సఖా తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయः దివేవ ధ్రువం దేవో బృహస్పతిः ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఇదం విష్ణు నిదధే పదం సమూఢమస్య భాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యః తతో ధర్మాణి ధారయన్ కర్మాణి కృతాని పస్పసే ఇంద్రస్య తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయः. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం
అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతారం ఇషేత్వోర్జేత్వా వాయవస్థో దేవో వః సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియా దేవ భాగమూర్త్యస్పదే పయస్పదే ప్రజావతీర్ణమేవ అజక్ష్మామావస్తేన రుద్రస్య
యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం సేత్వోర్జేత్వా వాయవస్థో ఈశతమాఘశగంస హేతిః పరివావృణక్త ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాద బహ్వీరజమానస్య పశూన్ పాహి
అగ్న ఆయాహి వేతయే గృణానో హవ్యదాతయే అగ్న
అరాదయః ప్రేయమగా
పరిహిరచ్చమరణాఘృతాత్పతయా పితట్టాతః వహంతి కవయ పురస్తాత్
దేవేభ్యో దుష్టమిహ బర్హిరాసదే దేవానాం పరిహూతమసి వర్షవృద్ధమసి దేవ బర్హిర్మా త్వాం మङ्वा తిర్యక్పర్వతే మాచ్ఛేత్తా ते బారిషం దేవ బర్హిः శతవల్శం విరోహ సహస్రవల్షా విభజగోరుహేమా
పాదుసంవృధాత్వా సంభరాం యతిత్తీరా సాసీంద్రాణ్యై సన్నహలం పోషాతే గ్రద్ధిం ఘత్తాదుతే వాత్సాదింద్రత్యత్వా బాహుభ్యాబుధ్యచ్చే బృహత్పతే
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా తత్సే బర్హి షన్నో దేవీరభిష్టాయ ఆపో భవంతు పీతయే
నిహోతా శంయోరభిశ్రావంతు నః.
భూరసి భూప్రతిష్ఠిత్యై
భువోసి భువః ప్రతిష్ఠిత్యై సువరసి సువః ప్రతిష్ఠిత్యై భూర్భువః సువరసి సువః ప్రతిష్ఠిత్యై
సువరసి సానందః సర్వేషామంతరాత్మా భవ పూత భూతాంతరాత్మా భవ పుణ్య పుణ్యాంతరాత్మా భవ.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అభిసోమం వృషామసి. స్వస్తి మంత్రార్థాః సత్యాః సఫలా తత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. కృష్ణానదీ దక్షిణ తటస్థ అమరావతి మహారాజధాని నిర్మాణ సమయే శ్రీవేంకటేశ్వర స్వామినః దివ్యాలయ ద్వితీయ ప్రాకార చతుర్ద్వార గోపురతోరణార్థం ఆద్యేష్టకాశిలాన్యాసకర్మణి యజమానస్య సుముహూర్తోऽస్తు భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. ఏతత్ సుముహూర్తకాలే అధిదేవతా సహిత ఆదిత్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతం ఆనుకూల్యం భూయాత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు.
తథాస్తు.
ఓం యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
తథాస్తు. సుతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
What is your agency?
Engineer Studio Private Limited, sir.
Engineer Studio.
They are, yes, sir.
This type of temples you are doing.
Yes, yes. This one is, this is prepared by TTD, sir, the temple plan. This is now ready, sir. So right now, this 7-story Gopuram is where we did the foundation stone, sir. Outer Prakaram would be the next phase, sir. Right, no?
No, make it only single phase, not two phases.
Yes sir.
Single phase we will complete it.
Yes sir.
Malla phase 1, phase 2 and not necessary. Make it one phase only.
Yes. Yes.
We'll complete model temple.
Yes.
Then I will talk to you afternoon remaining issues.
Yes. అప్పుడు ఏమైందంటే సార్, లాస్ట్ టైం తమరు ఫౌండేషన్ వేసేటప్పుడు ఇంతవరకు డిజైన్ ఉంటుంది సార్. ఆ రోజు తమరు మిగతా కూడా యాక్టివిటీస్ ప్లాన్ చేయండి అని చెప్పారు సార్. అప్పుడు మనం 150 క్రోర్ శాంక్షన్ ఇచ్చింది సార్. అప్పుడు ఆ గవర్నమెంట్ మారిపోయి కొత్త గవర్నమెంట్ వచ్చారు, వాళ్ళు ఇంతవరకు పరిమితం చేసేసారు సార్. దాన్ని ఇవాళ మనం ఇవన్నీ శాంక్షన్ ఇచ్చేసాము సార్.
Yeah.
బ్యాలెన్స్ మాస్టర్ ప్లాన్ తమరు చూపెడతారు సార్ అది sir.
చూపిస్తే ఇది ఏంటంటే this will be unique place in the country after Tirumala.
Yes sir. Yes sir.
ఇక్కడ అక్కడ తిరుమలలో ఏంటంటే పవిత్రంగా హిల్స్ అవన్నీ, ఏడు కొండలు అవన్నీ.
Yes sir.
ఇక్కడ కృష్ణా నది పవిత్రమైన ఒడ్డు Plus all యాంగిల్లో ఈ సిటీ కూడా వస్తుంది.
Yes. Yes.
ఈ టెంపుల్ ఈ సిటీకి అడిషనల్ అట్రాక్షన్ కావాలి, Self sufficient కావాలి, డబ్బులు కూడా భక్తులే కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి రావాలి, వస్తుంది.
Yes. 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 Yes.
Sir, this is cross section.
Venkateswara Swamy temple ఎట్లుందో ఆ నమూనా కింద మనం తయారు చేయాలి.
Yes sir.
అవన్నీ రాకూడదు అంటే ఎంతవరకు వాస్తు పర్మిట్ చేస్తే అంతవరకు నమూనా కింద తయారు కావాలి.
Yes sir. Yes sir.
Venkateswara స్వామి దగ్గరికి పోయినట్టు ఇక్కడ ఫీలింగ్, Same deity కాబట్టి ఆ ఫీలింగ్ ఉండాలి.
Yes. Yes.
Sir, there are total 8 plus 1 buildings in this now tourist pilgrim amenities, sir. Dhyan Mandiram, Annaprasada building with 1000 capacity, sir. Then help desk and Kalyan Katta building, sir. Then administrative building, Archaka quarters, staff and rest house, conference room, sir.
Even everything make it proper provisions
Sir, sir.
Yes
where you are keeping.
sir.
Ultimately expandable.
Yes.
Yes sir.
Today 1000, tomorrow 20,000 people will come.
Sir. Yes sir.
Always Annadanam will go on.
Yes.
Right.
Like that, you have to make it expandable, but you have to take river front into consideration.
Right.
That is very important.
Right, sir.
Yes.
River front, we should not ignore.
Yes sir.
Even future, that is the biggest advantage for this temple.
Right.
Yes
You have to keep everything Dhyana Mandir.
Correct.
sir.
Every people will come here, meditation, bhajans, sevas, pujas,
Yes.
Yes sir. మిగతా Religious programmes అంతా కంటిన్యూస్గా.
everything. Even tomorrow, if necessary, Venkateswara Swami, Amaravati Devatal Rajdhani, I want to take it one rally like that, one radham, so that this area should be always vibrant.
Sir. Yes sir. Right. Yes sir. Yes.
Venkateswara Swami Kaliyuga Devudu, Devatala Rajdhani, Amaravati Kaliyuga Devudu,
Right, sir.
Yes sir.
ఇక్కడ ప్రజల రాజధాని, ప్రజా రాజధాని.
Yes.
I have to link it.
So aim is to, sir, do a pilgrim hospitality model for all the temples.
Model, clean, green, hygienic.
Yes. Correct, sir.
Here everything will be green energy.
Right, sir.
So there won't be all these things. Then there will be new energy automatically will come.
So no conflict. Yes.
Yes.
God has to give next level of energy, spiritual energy.
Yes.
This is the master plan, sir. So right now this red part is ready, sir. And this 7-story Gopuram is where we are going to do now, sir. This is VIP guest house, sir, with parking, conference room, dining hall. This is Annaprasadam building, sir, with capacity of 1,000 at the moment, sir.
Here how many quarters we can create?
Sir, right now we have given 12 Archaka quarters, 12 staff and
12 staff quarters, 12 archaka quarters.
Archaka quarters, one angle.
12. Yes.
Can we create 1 or 2 acres of land, 25 acres of land?
Yes sir.
2 acres, 10, 15, 20 cottages.
Yes, sir.
We will invite people to donate.
Yes sir.
Right, sir.
Donors like that, if necessary.
Yes sir. Yes sir.
Then ultimately, people has to stay here.
Sure.
They have to feel that experience.
Yes.
Near Krishna River, sir, we can plan and do.
Krishna River side, you can plan it systematically.
Yes.
Then meditation hall that side only.
Yes, sir.
Yes sir.
And also 2 acres, how many cottages will come?
Sir, easily we can do for around 40 cottages, sir. 40 good size cottages.
Around 50 cottages earmark and construct.
Yes. Right.
Then it will be different
Right.
Yes.
world.
Yes, sir.
ఎక్కడైతే ఇప్పుడు తమరు ఫౌండేషన్ స్టోన్ చేశారో sir, that is the place where this 7 storey gopuram will come.
Yeah, that's okay.
She's just trying to create the entrance main gate, sir. Total 4 entries are there for the project, sir.
Yeah.
This is the Dhyan Mandiram, sir. Ground floor will have exhibition and temple exhibits. First floor will have meditation halls and performance galleries.
You have to make it here plantation in a big way, Syncing with Amaravati.
Yes, sir. Right.
Then Dhyana Mandir one, Bhajans is another.
Sir.
Veda Patasala, bhajans.
Yes.
Continuous bhajans, pujas, events, spiritual, what you call energization, continuously.
Yes. Spiritual vibration. Yes. Yes. Yes.
People should feel. New, here already people are feeling here different vibrations.
Spiritual vibrancy. Sir. Yes, sir.
They are feeling.
Yes, sir.
That you have to take it proper ecosystem.
Yes.
Right.
That is where I want.
Yes. This is Kalyan Kattam, sir, and help desk and the administrative blocks, sir.
Yeah. We are introducing Kalyana Katta also here.
Yes, sir.
Yes, yes.
Okay.
200, 200 plus 200.
500. Total 500 capacity Kalyana Katta, sir.
Even future expandable.
Yes.
Yes.
Make it everything expandable.
Yes. Then this is we creating Prakash Udyanam, sir, for about 3 acres. We'll have a laser show and then we can have possessions and programs, discourses here.
Yeah, here only discourses, everything will be here only.
Yes, about 3 acres. This is,
By evening, people should come and spend some time
yes, sir.
Yes.
continuously, evening times. Like that, we have to create a beautiful lawn.
Right.
Yes, sir.
Can we do one thing? Earlier, we used to give there Krishna Harati.
Sir.
Sir.
Can we introduce nearby this?
అర్థమైంది. Yes, sir.
Opposite side, we are giving Krishna Harati.
Yes, sir.
Why can't I make it every day evening Krishna Harati will be given here only?
Will plan, sir.
Right, sir.
Yes, sir.
It would be nice.
Yes.
Then people will come.
రోజు సాయంత్రం. Yes sir.
So Archaka quarters, sir, and staff quarters, ground plus 2, 12, 12 each. Right now it's provision, sir.
Yeah.
2 bedroom houses.
Yeah.
This is the Annaprasadam building, again expandable to one more floor, sir. Right now capacity is 1000 per rotation, sir.
How many people are eating now?
1000, sir. Tables.
ఇప్పుడు మనకి sir sir.
How many people are eating as on today?
Right now it's about 600 right now in the capacity, sir.
Make it 2000.
Fine, sir.
Yes, sir.
You do one thing.
Sir.
Make it foundation for many floors.
Fine, sir.
Yes, sir.
Right.
Even it will go up to 10,000.
Okay, sir.
Sir.
Continuously increasing the floors.
Yes, sir.
Right, sir.
Then they will have common kitchen, it will go scaling.
Yes.
Right.
Then nobody should have a feeling he is not feeding.
Yes.
Right.
Anytime you can come, have meal and then go happily.
Meal and right.
Yes. Yes.
So this is the administrative block, sir. So mainly offices and conference rooms and the staff will be here, sir. Then this is another view for the Prakash Udyan, sir.
Yeah. This beautifully you have to prepare.
Yes.
People every day, anybody is having any stress, they have to come here, take energy, move forward.
Yes sir. ఇది బ్రాడ్ అవుట్లైన్ సార్. ఇప్పుడు తమరు ఇవాళ సజెషన్ ఇచ్చింది, ఇవన్నీ అకౌంట్ ఫర్ చేసుకొని ఇన్ జనవరి will plan.
ఒకసారి నాకు చూపించండి. Yeah,
Sankranti టైంలో తమరు వస్తారు కదా సార్, అప్పుడు మేము మొత్తం fine tuning చేస్తాం.
again, if necessary you have to come again, I will tell you, but you have to complete all these things within 2.5 years time, not more than that.
Yes sir, yes sir. 2.5 years. Yes, guarantee, yes.